షర్మిలకు హ్యాండ్ ఇచ్చిన హస్తం. నమస్తే. షర్మిల ఏపీ రాజకీయం మొత్తం జగన్ టార్గెట్ గానే సాగుతుంది. ఆమె కాంగ్రెస్ లో ఏమి ఆశించి సొంత అన్నపై విరుచుకు పడుతుందో తెలియదు, కానీ ఆ ఆశలు నెరవేరేలా మాత్రం కనిపించడం లేదు. అయినా సరే షర్మిల మాత్రం అన్న టార్గెట్ గా, అధికార వైసీపీ టార్గెట్ గానే రాజకీయాలు చేస్తున్నారు. 5 ఏళ్లు అధికారం ఇస్తే ఏం చేశారని, అసలు జగన్ చేసింది ఏమీ లేదన్న తరహాలో ఆమె వ్యాఖ్యలు ఉంటున్నాయి. ఆంధ్రాలో కాంగ్రెస్ కి కనీస స్థాయిలో ఓట్లు రావని తెలిసి కూడా షర్మిల జగన్ పై మాటల బాణాలు వదులుతున్నారు. అయితే షర్మిల ఇంతగా చెలరేగడానికి కారణం కాంగ్రెస్ ఇచ్చిన భరోసానే అని అంటున్నారు. ఆమెను రాజ్యసభకు పంపిస్తామని హామీ ఇచ్చినట్టు ప్రచారం సాగింది. షర్మిల కూడా అదే ఆశతో దూకుడుగా రాజకీయం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ ఆశలు చాలా వరకు అడియాసలు అవుతున్నాయి. వైఎస్ షర్మిలను రాజ్యసభకు పంపుతామని కాంగ్రెస్ చెప్పినట్లు వార్తలు వచ్చాయి. అందులోనూ కర్ణాటక నుంచి రాజ్యసభకు వైఎస్ షర్మిలను పంపుతారని అన్నారు. ఇక తెలంగాణలో తాను స్థాపించిన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో అక్కడ ఏమైనా అవకాశం ఇస్తారా అనే ఊహాగానాలు వినిపించాయి. అయితే కాంగ్రెస్ హైకమాండ్ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా నియమించి సరిపెట్టుకున్నట్లే కనిపిస్తోంది. తెలంగాణ, కర్ణాటక నుంచి ప్రకటించిన రాజ్యసభ జాబితాలో ఆమె పేరు లేదు. తెలంగాణలో 2 రాజ్యసభ స్థానాలు ఉన్నా షర్మిలకు స్థానం ఇచ్చే అవకాశం లేదు. ముందు నుంచి కర్ణాటక నుంచి వైఎస్ షర్మిలను రాజ్యసభకు పంపాలన్న యోచనలో పార్టీ అధినాయకత్వం ఉన్నట్లు ప్రచారం సాగింది. ys sharmila కూడా పెద్దగా సభకు వెళ్లాలని నిర్ణయించుకున్నారన్న వార్తలు వచ్చాయి. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో గతంలో షర్మిల జరిపిన చర్చలలో కూడా కర్ణాటక నుంచి రాజ్యసభకు ఆమెను పంపే ప్రతిపాదన కూడా వచ్చిందన్నారు. కానీ తాజాగా కర్ణాటకలో కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థులలో షర్మిల పేరు లేదు. అజయ్ మాకెన్, హుస్సేన్ చంద్రశేఖర్లకి కర్ణాటక కోటాలో అవకాశం దక్కింది. పీసీసీ చీఫ్ పదవితో పాటు రాజ్యసభ కూడా వస్తే ప్రోటోకాల్ కు డోకా ఉండదని ఆమె భావించారు. తన కుమారుడు వివాహం కంటే ముందే తాను రాజ్యసభకు ఎన్నికవుతానని షర్మిల భావించారనే టాక్ ఉంది. అయితే ఆమెకు ఛాన్స్ దక్కలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ 3 రాష్ట్రాల్లో మాత్రమే అధికారంలో ఉంది. ఆ పార్టీకి రాజ్యసభ స్థానాలు దక్కేది తక్కువే. ఇప్పుడు ఇవ్వకపోవడంతో తర్వాత అయినా ఛాన్స్ పెద్దగా దక్కకపోవచ్చు. దీనిని బట్టి చూస్తే కాంగ్రెస్ లో షర్మిలకు దక్కే ప్రాధాన్యం ఏమీ ఉండదని అర్థమైపోతోంది. వైఎస్ జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ షర్మిలను ఒక పావుగా వాడుకునే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి షర్మిలను అధ్యక్షురాలిగా చేసినా ఎన్నికలలో ప్రభావం చూపకపోతే ఆమెను మళ్లీ కాంగ్రెస్ గుర్తించడం కష్టమే. కర్ణాటక నుంచి ఎగువ సభకు పంపిస్తామని చెప్పి వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసేందుకు ఏపీ అధ్యక్ష బాధ్యతలు అందుకొని పనిచేసేందుకు ఒప్పించారనే చర్చ జరిగింది. అయితే కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపిస్తానని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆమెకు మొండి చేయి చూపించినట్లుగా అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల వరకు షర్మిలను వాడుకొని వదిలేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయనే చర్చ కూడా కొన్ని వర్గాల్లో సాగుతోంది. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఏపీ రాజకీయాల్లోకి ప్రవేశించిన షర్మిల ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడిలా తయారయ్యారా? ఎన్నికల తర్వాత ఆమె ఫ్యూచర్ ఏంటి అనేది ఇప్పుడు ప్రశ్నగా మిగిలిపోయింది.